అమలాపురంలో మాజీ ఎంపీ జీవీ హర్ష కుమార్ తనయుడు శ్రీరాజ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని, ఐఏఎస్ అధికారులను కూడా రూల్స్ వైలేషన్ జరుగుతోందని, కోడ్ ఆఫ్ కండక్ట్ అతిక్రమిస్తోందని శ్రీరాజ్ మండిపడ్డారు. ఎన్నికల గడువు ముగిశాక సుందర్ పేరు ఆఖరి పేజీలో 34 తీసుకువచ్చారని శ్రీరాజ్ వెల్లడించారు. గ్రాడ్యుయేట్లు గమనిస్తున్నారని, టీడీపీకి ఓట్లు వేయరని జీవీ శ్రీరాజ్ అంటున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ హర్ష కుమార్ అనుచరులు బుద్ధరాజ్ తదితరులు భారీ ఎత్తులో పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ రోజున election model code of conduct అమల్లో ఉందో, దాంట్లో అధికార పార్టీ ఏ రకంగా ఓటర్లను మభ్యపెడుతుందో, ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో, ఏ రకంగా ఎలక్షన్ కోడ్ వైలేట్ చేస్తుందో, ఇవన్నిటినీ కూడా ప్రజలకి ఖచ్చితంగా పత్రికా విలేకరులు అర్థమయ్యేటట్టు వివరిస్తారని చెప్పి మేము సాక్ష్యాధారాలతో మేము మీ ముందు కూర్చోవడం జరిగిందండి. ఈ రోజున ఇది Telugu Desam party, TDP party Hyderabad, Bengaluru నగరాల్లో లేదంటే వేరే వేరే జిల్లాల్లో ఉన్నటువంటి ఓటర్లని బస్సు టికెట్లు కొని మరీ ఈస్ట్ వెస్ట్ గోదావరి తప్పిస్తున్నారు ఓటు వేయించుకోవడానికి. This is very clear violation అండి. రెడ్ హ్యాండెడ్గా దొరికారు మాకు. అసలు మీరు ప్రభుత్వంలోకి వచ్చి 8 నెలల కాలం అయింది. మీరు నిజంగా ఈ 8 నెలల కాలంలో మీరు ఎవరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చుంటే మీకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా. మీ గురించి ఆ ఉద్యోగస్తులు వాళ్ళ 1 ఇయర్, వాళ్ళ 1 మంత్ శాలరీలో 1000 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుని ఇక్కడికి వచ్చేవారు కదా, లేకపోతే ఇక్కడే ఉండి ఓటేసేవారు కదా. మీ మేనిఫెస్టో ఒక మోసపూరితమైనటువంటి మేనిఫెస్టో, మీ మాటలు ఒక మోసపూరితమైనటువంటి మాటలు. ఈ రోజున మీ ఎలక్షన్ ప్రొసీజర్ కూడా ఒక మోసపూరితమైనటువంటి ఎలక్షన్ ప్రొసీజర్. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఎలక్షన్ జరుగుతుంది. కలెక్టర్లు కూడా ఎంతో బాధాకరమైనటువంటి రీతిలో భారత రాజ్యాంగం మీద ప్రామిస్ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సమక్షంలో వాళ్ళు ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్లుగా బాధ్యత స్వీకరించారో, ఎలక్షన్ ఎఫిడవిట్లో వయలేషన్ చేసినటువంటి క్యాండిడేట్స్ని వాళ్ళ ఓన్ డిస్క్రిషన్ పవర్తో ఆమోదిస్తున్నాం అని తెలుపుతున్నారంటే ఏ విధంగా ఎంత దారుణంగా Telugu Desam party including IAS officer కూడా ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అన్నది మీ ప్రజలందరినీ కూడా గమనించమని అడుగుతున్నాం. పత్రికా విలేకరులందరినీ కూడా దీన్ని ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్ళి ప్రజలకు అర్థమయ్యేటట్టు వివరిస్తారని కూడా కోరుతున్నాం. ఇది చాలా బాధాకరం. ఏ విధమైనటువంటి ఉద్యోగాలు లేవు, ఏ విధమైనటువంటి ఉపాధి లేదు. ఎక్కడో అమరావతిలోనో విశాఖపట్నంలోనో లేకపోతే తిరుపతిలోనో IT కంపెనీలు రావడం వల్ల కోనసీమకి ఏ విధమైనటువంటి ఉపయోగం ఉంది? ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. ఇక్కడ యువత బాగుపడాలన్నా, ఇక్కడ ఉపాధి కావాలన్నా, లేదంటే ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే ఏది జరగాలన్నా ఇక్కడ వ్యాపారాలు అభివృద్ధి చెందాలి. ఇక్కడ వ్యాపారాలు అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం రుణాలు సబ్సిడీల ద్వారా రుణాలు ఇవ్వాలి, లేదంటే ఎంఎస్ఎంఈల ద్వారా యువతకి రుణాలు ఇచ్చి డిగ్రీ కంప్లీట్ చేసుకున్న యువతకి, గ్రాడ్యుయేషన్ యువతకి వితౌట్ కొలాటరల్ రుణాలు ఇస్తే గాని ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోని ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగదు. ఈ రోజున బ్యాంకుల దగ్గరికి ఎంత దారుణమైన పరిస్థితి ఉన్నదో చూడండి. చాలా కేటగిరికల్ గా సుందర్ నెంబర్ కూడా 34కి తీసుకుని వచ్చారు. అంటే ఆఖరి పేజీలో డార్క్ గా కాకుండా లైట్ గా ప్రింట్ వేద్దామని ఇద్దరు అభ్యర్థుల పేర్లు తీసుకుని వచ్చారు. అంటే ఎలక్షన్ మేనేజ్మెంట్ టీడీపీ వాళ్ళు ఎంత అంటే ప్రభుత్వ అధికారులను ఉపయోగించుకుని ఇటువంటి చర్యలకు పాల్పడడం అనేది చాలా దురదృష్టకరం. నిజంగా కూడా ఎస్ అనే పేరు జీవి సుందర్, జి ఆల్ఫాబెట్ ఆర్డర్లో మాది ఫస్ట్ పేజీలో ఉండాల్సినటువంటి పేరు, ఫస్ట్ 10లో ఉండాల్సినటువంటి పేరు, లేకపోతే ఫస్ట్ 8లో ఉండాల్సినటువంటి పేరు, దాన్ని తీసుకుని వెళ్ళి పార్టీ సింబల్ లేకపోతే టైము క్యాలిక్యులేటివ్గా తీసుకుని వచ్చి ఆఖరి పేజీలో 34 పేరు వేశారు. సో ఇప్పుడు సామాన్య ప్రజలను మోసం చేసినట్టు టీడీపీ వాళ్ళు మేనిఫెస్టో గ్రాడ్యుయేట్స్ని మోసం చేస్తానంటే అంత ఈజీ కాదు. గ్రాడ్యుయేట్స్ అంటే ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు, మీరు ఉపాధి ఇవ్వలేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఈ రాష్ట్రం అయితే మటుకు చాలా దురదృష్టకరమైన రీతిలో పాలన ఉన్నది. ఇవన్నీ కూడా గ్రాడ్యుయేట్స్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఓటు వెయ్యరు. మా అభ్యర్థి హర్షకుమార్ గారు బలపరిచినటువంటి అభ్యర్థి సుందర్ను కానీ మీరు గెలిపించినట్టయితే ప్రతి ఎంపీ నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈల ద్వారా ఇక్కడ యువత లోన్లు పొందడానికి ఖచ్చితంగా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టించే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాము.
ఖచ్చితంగా యువతకి లోన్లు రావడం ద్వారా బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్ రావాలి, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్ రావాలి, లేదంటే బ్యాంకుల ద్వారా ఎంఎస్ఎంఈ లోన్లు రావాలి, లేదంటే ఏదో రకంగా మన ప్రాంతం మన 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 చుట్టుపక్కల అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ఫుడ్ వ్యవస్థ అభివృద్ధి చెందాలి, హోటల్ వ్యవస్థ అభివృద్ధి చెందాలి, టూరిజం డెవలప్ చెందాలి. అలాగే కాకుండా మినిమం కమ్యూనిటీస్, ఇప్పుడు ఈ రోజుకి కూడా మనం ప్రియా పచ్చళ్ళు హైదరాబాద్ నుంచి వస్తుంటే ఇక్కడ షాపుల్లో పెట్టి అమ్ముతున్నాం. ఇక్కడ మన అమలాపురం ఉన్నోళ్ళు పచ్చళ్ళు తయారు చేయరు, మన పచ్చళ్ళలో లేకపోతే మన దగ్గర పండినటువంటి దాన్నే ఫుడ్ ప్రాసెసింగ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రాసరీ స్టోర్స్ కి ఇవ్వడం వల్ల బోల్డ్ అంత రెవెన్యూ జనరేట్ అవుతుంది. కానీ ఈ అన్నిటిని తీసుకుని వెళ్ళి మనం ఎక్కడో హైదరాబాద్ లో ఉన్న కంపెనీలో లేకపోతే మహారాష్ట్ర కంపెనీలో వాళ్ళు రీటైల్ ప్రోడక్ట్స్ ని ఇక్కడ మన కిరాణా కొట్టుల్లో అమ్ముతున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళతోనే ఇక్కడ మనకు పంట లేదా, లేకపోతే వ్యవసాయం లేదా, అసలు ఇక్కడ ఏమీ లేదు. మన దగ్గర ప్రతి విషయం ఉన్నది, కానీ ఆ పెట్టడానికి ఇండస్ట్రీ కి కనీసం ప్రభుత్వం సహాయం చేయట్లేదు. పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ప్రోడక్ట్ నే మన కిరాణా కొట్టులో అమ్ముతున్నాం, పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ప్రోడక్ట్స్ నే మన రిటైల్ స్టోర్స్ లో అమ్ముతున్నాం. ఇక్కడే మీరు కానీ ఇండస్ట్రీ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి యువతని నిజంగా అభివృద్ధి చేసినట్టయితే ఎంతో బాగుపడుతుంది. మన కోనసీమ కాదు, ఫర్గెట్ అబౌట్ కోనసీమ, మన విలేజెస్ స్థాయిలో కూడా ఇటువంటి ఇండస్ట్రీస్ అన్నింటినీ డెవలప్ చేయాలి. ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ లో భాగంగా ఖచ్చితంగా ఈ 6 పార్లమెంట్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రాజెక్ట్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టించే పూర్తి బాధ్యత తీసుకుంటాము అని చెప్పి పత్రిక ముఖ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఖచ్చితంగా ఏదైతే టీడీపీ వాళ్ళు election model code of conduct ని వయలేట్ చేశారో దీని మీద ఇమీడియట్ గా చర్య తీసుకోవాలి. ఇది చాలా బాధాకరం. ఇక్కడ క్లియర్ గా వాళ్ళు ఎంత ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఓటర్స్ ని. ప్రభుత్వం ఈ రోజున గవర్నమెంట్ సర్వెంట్స్ కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయి ఇలా చేయడం అనేది చాలా బాధాకరం. ఖచ్చితంగా మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. వీటి మీద ఎలక్షన్ జరిగిపోయిన తర్వాత అన్నా సరే మేము వదిలిపెట్టాం, మేము నగ్గుతాం, ఖచ్చితంగా విశ్వాసం మాకుంది. కానీ వయలేట్ చేసినప్పుడు మినిమం రెస్పాన్సిబిలిటీగా ఏదైతే చర్యలు తీసుకోలేదో ఆ అధికారుల మీద అయితే మటుకు ఖచ్చితంగా మేము ఎట్టి పరిస్థితుల్లోని దీని మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తామని చెప్తూ మరి నాకు విశ్వసించినందుకు ప్రెస్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.